మోసం చేయడము చాలా దారుణమైనటువంటి చర్య ఇది. కనుక మనము దీన్ని మనం పోరాటం చేద్దాం. ఎంత వరకైనా మనం తీసుకెళ్దాం. తీసుకెళ్లి మీకు న్యాయం జరిగే వరకు కూడా మనం పోరాటం చేద్దాం. కానీ ఇది చాలా అన్యాయం కదా. మిమ్మల్ని తెలియని వాళ్ళు, అన్యం పుణ్యం తెలియనటువంటి వ్యక్తిని తీసుకొని భూమి తీసుకొని రిజిస్టర్ చేసుకోవడం అనేది ఇది చాలా దారుణం. మీ పక్షాన యావత్తు దళిత జాతి కలిసి వచ్చేటోళ్ళు అన్ని రాజకీయ పార్టీలను తీసుకెళ్ళి ప్రతి ఒక్కరి దగ్గరకు తీసుకుపోయి ఇది న్యాయం అయ్యే వరకు కూడా మనం పోరాటం చేద్దాం. మీరేం అధైర్య పడవద్దు, మేము మీ ఎంబడున్నాం. ఈ రోజు మీకు జరిగింది, రేపు ఇంకోరికి జరుగుతుంది, రేపు ఇంకోరికి జరుగుతుంది. కనుక ఈ సమస్య అనేది మన వరకే అంతం కావాలంటే దీన్ని పెద్ద ఎత్తున చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏది ఏమైనా సరే మనం చేద్దాం. మిమ్మల్ని చూస్తే బాధ అనిపిస్తా ఉంది. మనోళ్ళ దాంట్లో గంటెడు భూమి ఉండడమే మా ఎక్కువ అంటే 3.5 ఎకరాలు నీ కడుపు కట్టుకున్నావో కాళ్ళు కట్టుకున్నావో ఏం తిన్నావో ఏం తినలేవో ఈ రోజు 3.5 ఎకరాలు గద్దెత్తుకపోయినట్టు ఎత్తుకపోతే వాళ్ళది కరెక్ట్ కాదు. వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేద్దాం, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వాళ్ళని డిమాండ్ చేద్దాం. ప్రతి ఒక్కరిని కలిసి మీకు న్యాయమయ్యే వరకు కూడా పోరాటం చేసే బాధ్యత మాది. నేను మీ బిడ్డగా వచ్చిన ఎక్కడ అన్యాయం జరిగినా మేము ఆల్తాం కనుక ఆ విధంగా వచ్చినాం. అమ్మ.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.